Hi friends, welcome to my channel. ఈరోజు మనం ముందు గోధుమ పిండితోని బాదుషాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. గోధుమ పిండితోని బాదుషాలు ఏంటి అని అనుకుంటున్నారా? కాదండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మైదా పిండితో కూడా చేయొచ్చు, కానీ మనం వీలైనంత వరకు మైదా పిండిని అవాయిడ్ చేయండి స్వీట్లలో. ఇప్పుడు మనం హాఫ్ కేజీ గోధుమ పిండి, సాల్ట్, తినే soda one and half tablespoon, salt half spoon, baking soda ఒక టేబుల్ స్పూన్. చూడండి, ఇలా వేసుకొని ఇవన్నీ ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి పిండి మొత్తం. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మనం ఇందులో ఇప్పుడు నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా వస్తాయి, అంత స్మూత్గా ఉంటాయి బాదుషాలు. చూడండి, ఇప్పుడు మనం ఈ నెయ్యి కూడా అందులో యాడ్ చేసుకుందాము. ఈ నెయ్యి కూడా పిండిలో మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి, పిండి నెయ్యి మొత్తం కలిసేలాగా. ఇప్పుడు మనం కాస్త వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. వాటర్ పోసుకుంటూ చూడండి, ఇలా మెత్తగా కలుపుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలానే కలుపుకోవచ్చు. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక చివరగా మరి కాస్త నెయ్యి కూడా కలుపుకోవాలి అందులో. ఇలా కలుపుకొని మరొకసారి మొత్తం ఇలా పీసుకాలి పిండిని. చూడండి, ఇప్పుడు ఇలా కలుపుకున్నాక మనం దీన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి పక్కకు పెట్టుకొని. ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాక ఈ పిండి ఇలా అవుతుంది. మరొకసారి ఇలా మొత్తం మంచిగా కలుపుకొని బాదుషాలు ఏ షేప్లో ఉంటాయో అలా ఆ షేప్లో మనం మెల్లగా ఒక్కొక్క చిన్న చిన్న ముద్ద తీసుకొని ఒత్తుకోవాలి ఇట్లా స్మూత్గా. చూడండి ఎలా ఒత్తుతున్నారో. అలా ఒత్తాక చిన్నగా ప్రెస్ చేయాలి మధ్యలో. ఇలా ప్రెస్ చేస్తే సేమ్ బాదుషాలు ఎలా ఉంటాయో అలా వస్తాయండి. మిగతా పిండిని కూడా ఇలాగే మనం అన్నీ సేమ్ షేప్లో చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మన స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ముందు హీట్ అవ్వాలి బాగా ఆయిల్. ఇలా హీట్ అయ్యాక మనం బాదుషాలు వేసే ముందు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లోనే మనం బాదుషాలు కాల్చుకోవాలి. అలా కాల్చుకున్నప్పుడే లోపల కూడా చాలా బాగా కుక్ అవుతుందండి. చూడండి, సేమ్ అలానే వస్తాయి. సేమ్ మనం షాప్లో ఎలా కొంటామో అలానే వస్తాయి. ఇలా లో ఫ్లేమ్లో కాల్చుకుంటే ఇలా ఒక్కొక్కటి నెమ్మదిగా వేసుకోవాలి ఆయిల్లో.
చూడండి ఎలా వచ్చాయో. కొంచెం వేగాక గోల్డెన్ కలర్లో వచ్చాయి కదండి. ఇలా ఒక్కొక్కటి అటు సైడ్ కూడా వెనక సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా ఇలా కాల్చుకుంటే సేమ్ మనం బాదుషాలు ఎలా ఉంటాయో అలా వచ్చేస్తాయి. వెనుక వైపు కూడా కాల్చుకోవాలి ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా. చూడండి, మరొక స్టవ్ పై మనం ఇంకో గిన్నె పెట్టి అందులో టూ గ్లాసెస్ షుగర్కి వన్ గ్లాస్ వాటర్ పోసుకొని తీగ పాకం వచ్చే వరకు స్టవ్ పై ఉంచుకోవాలి. మనం ఇప్పుడు నాలుగు యాలకులను పక్కకు దంచి పెట్టుకొని అందులో వేసుకోవాలి. ఈ షుగర్ సిరప్లో తీగ పాకం వచ్చే వరకు ఉంచుకోవాలండి మన స్టవ్ పైనే. చూడండి, ఇప్పుడు మనం ఇటు సైడు బాదుషాలు రెడీ అవుతున్నాయి, ఇటు సైడ్ ఏమో తీగ పాకం వచ్చే వరకు షుగర్ కూడా రెడీ అయినట్టే. మనం ఇలా వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు అడిషనల్గా ఈ బాదంని ఇలా చిన్నగా తురిమి పక్కన పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్గానైనా తినేయచ్చు. చూడండి, మిగిలినవి కూడా ఇలానే వేసి చేసుకుందాం బాదుషాలు. ఇప్పుడు తీగ పాకం వచ్చేసిందండి. షుగర్ సిరప్ స్టవ్ ఆఫ్ చేసి వేడిగా ఉన్నప్పుడే మనం బాదుషాలను అందులో వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా అవన్నీ వేసుకున్నాక ఆ సిరప్ కూడా వెనుక వైపు వాటికి కూడా ఇలా వేసుకోవాలి. లోపల వరకు సిరప్ వెళ్ళేలాగా చూసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకోవాలి మనం బాదుషాలను షుగర్ సిరప్లో. ఇలా చేసుకుంటే ఈ బాదుషాలు ఇలా అవుతాయండి. చూడండి, ఆ పాకానికి అంతా బాదుషాలకు పట్టింది. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీ ఇంట్లో కూడా ఇలాగే చేసుకోండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బాదం తురుమును కూడా ఇందులో వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, చిన్నపిల్లలు స్వీట్ కావాలన్నప్పుడు ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో ఇలా చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.